అందరికీ నమస్కారం. రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి ఎన్నికల్లో సోదర సోదరీమణులందరూ కూడా మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా ఒక్కోటే కదా, నేను ఓటైపోతే ఏమవుతుంది అని నిర్లక్ష్యం వహించకుండా అందరూ తప్పకుండా మీ అమూల్యమైన ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఒకసారి చరిత్ర చూసుకున్నట్లయితే 1775 సంవత్సరంలో అమెరికా అధికార భాషగా జర్మన్ ఉండాలా, ఇంగ్లీష్ ఉండాలా అనే విషయంలో ఎన్నిక నిర్వహిస్తే ఒక్క ఓటు తేడాతో ఇంగ్లీషు అధికార భాషగా రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇంగ్లీష్ ఈరోజు ప్రపంచాన్నే ఏలుతున్నటువంటి ఒక ఇంటర్నేషనల్ లాంగ్వేజ్గా మారింది. అది ఒక్క ఓటు వల్లనే. అలాగే 1875 సంవత్సరంలో ఫ్రాన్స్లో రాచరిక వ్యవస్థ ఉండాలా, రిపబ్లిక్ వ్యవస్థ కావాలా అనే విషయంలో నిర్వహించిన ఎన్నికల్లో ఒక్క ఓటుతో 1000 సంవత్సరాల రాచరిక వ్యవస్థ రద్దయి రిపబ్లిక్ వ్యవస్థ అధికారంలోకి రావడం జరిగింది. అంతెందుకు, వామనుడు రాక్షసుడైనటువంటి బలిచక్రవర్తిని ఒకే ఒక్క అడుగుతో పాతాళానికి తొక్కడం జరిగింది. అలాగే శ్రీరామచంద్రుడు ఒకే ఒక్క రామబాణంతో రాక్షసుడైనటువంటి రావణాసురుని సంహరించడం జరిగింది. కాబట్టి మీ అమూల్యమైన ఒకే ఒక్క ఓటుతో సచ్చీలత కలిగినటువంటి వ్యక్తుల్ని శాసనసభలకు పంపిస్తే మనం భావితరాలకి ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రభుత్వాన్ని అందజేసినటువంటి వ్యక్తులుగా మనం చరిత్రలో నిలిచిపోతాం. కాబట్టి మీ అందరూ కూడా మీ అమూల్యమైన ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకొని మంచి వ్యక్తుల్ని శాసనసభలకు పంపిస్తారని, మీరందరూ తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.